మహిళలందరికీ మహిళా భేరీలాగా మేము చెప్పాము. ఎలక్షన్ ప్రచారంలో భాగంగా పెట్టాము. వాళ్ళకున్న ఆస్తి హక్కు ఒక విలువను చెప్పాము. అలాగే అది మనం స్వర్గీయ శ్రీ ఎన్టీ రామారావు గారు వీళ్ళ సమానత్వం కోసం చేసిన ప్రయత్నం గురించి ఇదంతా TDP చేసింది. అలాగే వీళ్ళకి TDP ప్రభుత్వం ఏమేమి పథకాలు ఇచ్చింది అన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేసాం. అంటే ఇప్పుడు రాబోయే ఈ ఎన్నికల్లో కూడా మీరందరూ ఓటేయండి, చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేయండి, TDP పార్టీని గెలిపించమని అడిగాము. దానికి కారణం ఏంటంటే సూపర్ 6 అనే ఒక మంచి స్కీమ్స్ ఏర్పాటు చేశారు. దానిలో సగం స్త్రీలకు ఉపయోగపడే ఉన్నాయి. ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం, అలాగే 3 సిలిండర్లు సంవత్సరానికి వీళ్ళకి ఇవ్వడానికి, అలాగే వీళ్ళకి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు కూడా 1500 రూపాయలు ప్రతి ఆడపిల్లకి ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయించింది. ఇవన్నీ వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసామండి. దానివల్ల మేము గురజాల జగన్మోహన్ గారిని ఎమ్మెల్యేగా, నన్ను ఎంపీగా ఓటేయమని చెప్పి మేము అభ్యర్థించాము. పిలిచిందే తడవగా 2 రోజులు షార్ట్ నోటీసులు ఇస్తే మీకు వేలల్లో వచ్చారు. అంటే ఈ ఉత్సాహం చూస్తుంటే వీళ్ళు కూడా తెలుగుదేశం ప్రభుత్వాన్ని, పార్టీని ప్రభుత్వానికి తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నారని ఒక ఇండికేషన్ ఇచ్చారు.